రామాపురం అనే అందమైన ఊరులో వీరభద్రయ్య అనే సర్పంచు ఉంటాడు. అతనికి కోళ్ళంటే చాలా ఇష్టం. కోడి పేరు టింకు. ఒకరోజు వీరభద్రయ్య,
ఒసేయ్ ఒసేయ్ లక్ష్మి, ఎక్కడ చచ్చావే? త్వరగా ఇక్కడికి రా.
ఆ అరుపులు విన్న శ్రీలక్ష్మి పరుగు పరుగున అక్కడికి వస్తుంది. ఏంటయ్య గారు కోడిగోసిన మేకలాగా అట్లా అరుస్తూ ఉన్నారు ఏంటి అంటుంది.
ఒసేయ్, నీకు తెలుసు కదే, ఈ టైంకి మన కోడిబాబుకి జీడిపప్పు పకోడీ కావాలి. నువ్వు తయారు చేసావా లేదా? అది తయారు చేస్తే త్వరగా తీసుకురా పో.
ఎప్పుడో తయారు చేశాను అయ్యగారు, మీరు పిలుస్తారని చూస్తా ఉండాను, తెస్తానాగండి. అలా వీరభద్రయ్యకి ఇంట్లో మనుషుల కంటే కోడంటేనే చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఉదయంతో వీరభద్రయ్య కోడికి గింజలు వేస్తూ ఉంటాడు. దాంతో అలా వేస్తూ ఉండగా అతని పెళ్లినాటి ఉంగరం కోడి ముందర పడిపోతుంది. ఆ కోడి దాన్ని గబుక్కున మింగేస్తుంది.
ఒసే ఒసే లక్ష్మి, తొందరగా రావే, ఈ కోడి ఎంత పని చేసిందో చూడు రే.
ఆ అరుపులు విన్న లక్ష్మి పరిగెత్తుకుంటూ అయ్యగారి దగ్గరికి వస్తుంది. ఏంటయ్యగారు, ఏమైంది, ఎందుకలా అరుస్తున్నారు అంటుంది.
ఒసే లక్ష్మి, చూడవే, ఈ కోడి ఎంత పని చేసిందో. నా పెళ్లినాటి ఉంగరము ఇది మింగేసింది. ఈ విషయం గనక మీ అమ్మగారికి తెలిస్తే నన్ను చంపేస్తుందే. ముందు ఆ కోడిని వెతుకు.
అవునా అయ్యగారు అంటూ శ్రీలక్ష్మి ఒక్కసారిగా కోడిని పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ కోడి ఒక్క ఎగురు ఎగిరి దాబా పైకి చేరుకుంటుంది. ఒరే ఒరే కోడిబాబు, ఒక్కసారి కిందికి దిగిరా నాయనా, నీకు దన్నం పెడతాను, నీకోసమని వేడి వేడి పకోడీ వేశానురా కోడిబాబు, దిగురా నాయనా అంటూ బ్రతిమాలుకుంటూ ఉంటుంది కోడిని. అలా సాయంత్రం వరకు దానికి కాపలాగా ఉంటారు. సాయంత్రానికి కోడి కిందికి దిగుతుంది. ఇద్దరు వెనక నుంచి వచ్చి ఆ కోడిని అమాంతం పట్టేసుకుంటారు.
ఒసే, దీన్ని తీసుకెళ్ళి ఆ గదిలో పడేవే. దీన్ని ఎలాగైనా ఇప్పుడు చంపేసి నా ఉంగరం నేను తీసుకుంటాను.
అయ్యయ్యో వద్దయ్య గారు, ఎంతైనా ఇది మన కోడి బాబు, మనము జీడిపప్పు అన్నీ పెట్టి పెంచుకున్నాము, మీ ఉంగరం కోసం దీన్ని చంపేస్తారా? ఇంకో 2 రోజుల్లో మన కోడి బాబు గుడ్డు పెడతాడు, అప్పుడు మన బంగారం బయటకు వస్తుందేమో చూద్దామయ్య గారు, అంతదాకా ఆగండి అయ్యగారు అంటుంది.
అలా 2 రోజులు గడిచిపోతాయి. కోడి గుడ్డు పెడుతుంది. అది చూసిన పని మనిషి అయ్యగారు అయ్యగారు అంటూ కేకలేస్తుంది. కంగారుగా బయటకొచ్చిన వీరభద్రంతో, అయ్యగారు చూడండి, మన కోడిబాబు గుడ్డు పెట్టేశాడు, మీ ఉంగరం కూడా బయటకొచ్చేసింది అని అంటుంది సంతోషంగా.
చాలా సంతోషం శ్రీలక్ష్మి, నీ ఉపాయంతో నన్ను బతికిచ్చావు, నా ఉంగరం నాకు ఇచ్చావు. నీకు చాలా కృతజ్ఞతలు.
అలా కోడి మింగిన బంగారం ఎట్టకేలకు వీరభద్రయ్యకు దక్కుతుంది. ఇంతవరకు ఈ story మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. కథలో ఏమన్నా మార్పులు కావాలన్నా లేదంటే మీకు ఎటువంటి స్టోరీస్ కావాలో.